నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆయుర్వేద ఆయుష్ వైద్యశాలలో యోగా శిక్షకుల నియామకం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ యశోద పేర్కొన్నారు. యోగా శిక్షకుల నియామకానికి ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఇంటర్వ్యూలను నిర్వహించి అర్హులైన వారికి ఉద్యోగ నియామకం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ మేరకు అర్హత కలిగిన అభ్యర్థులు ఇంటర్వ్యూలకు హాజరు కావాలని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ యశోద మాట్లాడుతూ యోగా శిక్షకుల నియామకం కాంట్రాక్టు పద్ధతిన నిర్వహించడం జరుగుతుందని, నెలకు ఎనిమిది వేల గౌరవ భృతి ఇవ్వబడుతుందని తెలిపారు. ఒక్క ఖాళీ యోగా శిక్షకులకు సంబంధించి భర్తీ చేయుటకు ఆయుష్ విభాగం ఉన్నత అధికారుల ఉత్తర్వుల మేరకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆయుర్వేద ఆయుష్ వైద్యశాల యందు వాక్ ఇన్ ఇంటర్వ్యూలను నిర్వహించి అర్హులైన వారిని నియమించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆయుష్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు మరియు రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు నంద్యాలలో ఉన్నటువంటి పంచకర్మ విభాగంలో యోగా ట్రైనర్ పోస్టు ఖాళీ అయింది. దాన్ని ఫిల్ చేయడం కొరకు పత్రికా ప్రకటన ఇవ్వమన్నారు. సో దీనిలో ఏమవుతుందంటే, పంచకర్మ యూనిట్లో ఉన్నటువంటి యోగా ట్రైనరు ఈ పంచకర్మ చేయించుకున్న పేషెంట్లకి ట్రీట్మెంట్ అవగానేను లేదా ముందుగానేను యోగా శిక్షణ ఇవ్వవలసి వస్తుంది. సో వీరు తొమ్మిది నుంచి నాలుగు వరకు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. ఇది పొరుగు సేవల నిమిత్తము తీసుకుంటున్నారు. ఇది శాశ్వత ప్రాతిపదికన కాదు. సో దీనికి గౌరవ భృత్యము ఎనిమిది వేల రూపాయలు ఇవ్వబడుతుంది. సో ఇది ప్రతిరోజు వారు చేసే సేవలు గవర్నమెంట్కి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో దీనిలో యోగాలో అనుభవము ప్లస్ సర్టిఫికేట్స్ ఉన్నవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. రేపు వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది eleven to one. So interest ఉన్న అభ్యర్థులు రావచ్చు.